హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్తలు రెండైతే వచ్చాయండి. ఈ రోజు నుంచి రైతుల ఖాతాలలోకి రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే దీనితో పాటుగా రుణమాఫీకి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డేట్ని ఫిక్స్ చేసింది, అమౌంట్ కూడా ఫిక్స్ చేసింది. మొదటి విడత కింద రుణమాఫీ కూడా ఎంత పడుతుందో కంప్లీట్గా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రైతు బంధు డబ్బుల కోసం ఇప్పటికీ రైతులు ఎదురు చూస్తున్నారు. రైతు బంధు డబ్బులు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం అందిస్తుంది. ఇప్పటికే ఎప్పుడో ఈ డబ్బులు రైతులకు అందాల్సి ఉండగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికపరమైన చిక్కులతో ఈ డబ్బుల విడుదలలో కొంత జాప్యం జరిగింది. ఇప్పటికీ ఈ డబ్బులను ఎప్పుడు పడతాయా అని రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. 2 ఎకరాల లోపు సాగు భూమి గల రైతులకు డబ్బులు విడుదలయ్యాయి. కానీ మిగిలిన రైతులకు ఇంకా విడుదల కాలేదు. రైతు బంధు నిధులపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తాజాగా కీలక అప్డేట్ ఇచ్చారు. నిజామాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ తమ ప్రభుత్వం రైతు డిక్లరేషన్ అమలుకు కట్టుబడి ఉన్నదని స్పష్టం చేశారు. రైతుల సంక్షేమమే తమ ధ్యేయమని ఆయన పేర్కొన్నారు. రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని వివరించారు. రైతు బంధు డబ్బులు ఈ రోజు నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమ అవుతాయని తెలిపారు. మొత్తం మీద ఈ రోజు నుండి ఈ నెలాఖరులోగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేస్తామని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు 2 ఎకరాలు కలిగిన 29 లక్షల మంది రైతులకు రైతు బంధు అందించామని తెలిపారు. ఈ రోజు నుంచి 3 ఎకరాల పొలం కలిగినటువంటి వారందరికీ కూడా రైతు బంధు డబ్బులు నేరుగా వారి ఖాతాలలోకి జమ అవుతాయని తెలిపారు. ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి అర్హుల లిస్టు, పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. టైటిల్ పైన క్లిక్ చేయండి, మోర్ అనే ఆప్షన్ వస్తుంది. మోర్ పైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. తర్వాత మనం రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే రుణమాఫీ పైన మంత్రి తుమ్మల కీలక విషయాన్ని తెలియజేశారు. 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందని వివరించారు. అయితే ఈ రుణమాఫీ దశల వారీగా జరుగుతుందని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతాంగం ప్రయోజనాల విషయంలో రాజీ పడబోమని ఆయన స్పష్టం చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీని విడతల వారీగా అయితే చేసేదానికి ప్రణాళికలు సిద్ధం చేస్తూ దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే శుభవార్త చెప్పారండి. ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చినటువంటి 2 శుభవార్తలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.